మనం గనుక ఒక ఏడు సంవత్సరాలు కష్టపడి ఇలా ప్లాన్ చేసుకున్నాము అంటే తిరిగి చూసే కొంది యాభై లక్షలు, అదేనండి అరకోటి మన చేతిలో వస్తుంది. అది ఎవరికి. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనిని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ, యాక్చువల్గా నేను టూ డేస్ బ్యాక్ అయితే వీడియో అప్లోడ్ చేశాను, కానీ టూ డేస్ బయట వెళ్ళడం ఒకటి, బాబు టెన్త్ క్లాస్ రిజల్ట్స్ ఒకటి, ఈ హరీ బరీ హడావిడిలో పడివేసి వీడియో అయితే పెట్టలేకపోయాను. ఇవాళ వచ్చి మంచి ప్లాన్ ఆఫ్ అంటే ఎలా అంటే మనం కనుక ఒక ఏడు సంవత్సరాలు కష్టపడి ఇలా ప్లాన్ చేసుకున్నాము అంటే తిరిగి చూసే కొంది యాభై లక్షలు, అదేనండి అరకోటి మన చేతిలో వస్తుంది. అది ఎవరికి ఎంత వెసులుబాటు ఉంటే అంత, మనం ఎంత పెట్టుబడి పెట్టామంటే దాని తగ్గట్టు మన కాంపౌండ్ అయ్యి ఆ ఇంట్రెస్ట్ యాడ్ అవుతుంది. ఇదైతే పోస్ట్ ఆఫీస్ స్కీమ్ అయితే కాదబ్బా. సో నన్ను చాలామంది అడుగుతూ ఉన్నారు రిపీటెడ్గా, ఎస్ఐపి గురించి చెప్పండి, mutual funds గురించి చెప్పండి, ఒక మంచి స్కీమ్ ఉంటే చెప్పండి అనేసి. సో అందులో మనం కనుక ఇలా ప్లాన్ చేసుకున్నాము అంటే అరకోటి మన చేతిలో పడిపోద్ది. అది ఎలా ఏంటి వివరాలు అయితే మీకు క్లియర్గా వివరించేస్తా. అన్నట్టు ఒక చిన్న మాట, లైక్ ఇవ్వండి అబ్బా, లైక్ ఇస్తే నా వీడియో చాలా చాలా సపోర్టివ్గా ఉంటుంది అన్నట్టు నేను గివ్ సో గివ్ అవే ఒకటి చిన్న ప్లాన్ చేసుకుందాం అనుకుంటున్నాను. నాకు ఛానల్ మానిటైజేషన్ అయింది. సో నాకు కనుక హండ్రెడ్ డాలర్స్ అయిపోయాయి అంటే నా ఫస్ట్ పేమెంట్తో నన్ను ఫాలో అయ్యేవాళ్ళు, నాకు కామెంట్ చేసేవాళ్ళు, సో మన సబ్స్క్రైబర్స్కి ఒక మంచి గిఫ్ట్ అయితే నేను రిటర్న్ బ్యాక్ చేద్దాం అనుకుంటున్నాను. సో మోస్ట్ ప్రాబబ్లీ మన గోల్డే వెళ్తుంది కాబట్టి ఒక చిన్న ప్లాను, సస్పెన్స్ అనమాట. కొంచెం నన్ను ఫాలో అయ్యి లైక్ ఇచ్చి కామెంట్ చేస్తారు కదా, వాళ్ళైతే ఇప్పటి నుంచి నోటిఫై చేస్తున్నానండి. సో నాకైతే హండ్రెడ్ డాలర్స్ దగ్గరలో ఉంది కాబట్టి ఈ చిన్న గివ్ అవే ప్లాన్ చేసుకుందాం అనేసి మన ఆలోచన అనమాట. ఎంత వచ్చినా మనమే దాచిపెట్టేసుకుంటే లావైపోతాము, కొంచెం సన్నబడాలంటే పంచాలి కదా. సో మనల్ని ఎంగేజ్ చేస్తూ మనం ఇచ్చే సజెషన్స్ అట్లాంటివి ఫాలో అయ్యే వాళ్ళు మన శ్రేయోభిలాషులు, మన సబ్స్క్రైబర్స్ అయినటువంటి మీకు నేనైతే చిన్నది ప్లాన్ చేసి అంటే సస్పెన్స్గా షేర్ చేద్దాము అనుకున్నా. కాకపోతే చిన్న వీడియో ఫాలో అయ్యే వాళ్ళకి చెప్దాము అనేసి అయితే ఇవాళ అయితే రివీల్ చేశాను అనమాట. సో ఎప్పుడైతే మనకి అమౌంట్ క్రెడిట్ అవుద్దో అప్పుడైతే మాత్రం ఖచ్చితంగా ఫస్ట్ పేమెంట్లోనే మీకు గివ్ అవే ప్లాన్ చేస్తానండి. ఏమి ఇస్తాను ఏమి అంటే మనకి బంగారు లాంటి బంగారాన్ని షేర్ చేద్దాము అనుకుంటున్నాను. సో మీరు ఖచ్చితంగా ఫాలో అయ్యి కామెంట్ పెట్టడం అసలు మర్చిపోకండి. ఇంక ఇవాళ మన టాపిక్ వచ్చి మనకి అరకోటి ఎలా ప్లాను, అది ఏడు సంవత్సరాల్లో అంటే మనం కనుక మ్యూచువల్ ఫండ్స్లో నేను నాలుగు రకాలు ఉన్నాయని నా ఓల్డెన్ వీడియోస్లో చెప్పున్నాను. ఇప్పుడు కొంచెం చిన్న బ్రీఫ్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేసి mutual funds టైప్స్ వచ్చి మోస్ట్ ప్రాబబ్లీ నాలుగు రకాలు ఉంటుందన్నమాట. అందులో వచ్చి ఈక్విటీ mutual funds ఒకటి, బ్యాలెన్స్డ్ mutual funds ఒకటి, ఫ్లెక్సీ mutual funds ఒకటి, డెట్ ఫండ్స్ ఒకటి.
మనం ఎప్పుడైనా రిస్క్ ఫేస్ చేయగలుగుతాము, నాకు బాగా రిస్క్ ఫేస్ చేసినా మంచి ప్రాఫిట్ కావాలా, మాకు కాంపౌండ్ ఇంట్రెస్టింగ్ కావాలా, తొందరగా గ్రోన్ అప్ అవ్వాలా, ఇప్పుడు నేను చెప్పేటువంటి ప్లాన్ కూడా ఈక్విటీ మ్యూచువల్ ఫండ్సేనండి. సో ఈక్విటీ mutual funds అనేటివి షేర్ మార్కెట్ కన్నా రిస్క్ తక్కువ, కాకపోతే డిపెండింగ్ అపాన్ మార్కెట్ ఒడిదొడుకులను అయితే ఇది బేరీజ్ వేసుకుంటుంది. కాకపోతే సెవెన్ ఇయర్స్ అనేది వచ్చి మనకి లాంగ్ పీరియడ్ కింద లెక్క కాబట్టి మనము ఇన్వెస్ట్ చేసేది ఒక్కసారిగా అయితే బల్కీగా అడేయాల్సిన అవసరం లేదు. ఎస్ఐపి మెథడ్ నన్ను అడిగారు కదా మన వాళ్ళు, ఎస్ఐపి గురించి చెప్పండి, ఎస్ఐపి గురించి చెప్పండి అని. సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ ప్రతి నెల కొంచెం కొంచెం వేసుకుంటా రావడము, దాన్ని కొంచెం కొంచెం పెంచుకుంటా పోవడమే అనమాట. సో మన మ్యూచువల్ ఫండ్స్లో ఈక్విటీ mutual fund గురించి ఇవాళ ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఎందుకంటే మనకు అరకోటి ఎలా సమకూర్చుకోవాలా అన్నది. ఇంకా రిమైనింగ్ వాటిని గురించి అంటే బ్యాలెన్స్డ్ వచ్చి డెత్, ఈక్విటీ, బ్యాలెన్స్డ్ అంటే సమంగా పంచుకుంటూ వెళ్ళడం మన డబ్బుని. ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఒక వంద రూపాయలు ఉందనుకోండి, నాలుగు రకాలుగా డివైడ్ చేసి తలా ఇరవై ఐదు రూపాయలు వేసి పెట్టడం అనమాట. అది బ్యాలెన్స్డ్. ఫ్లెక్సిబుల్ వచ్చి డిపెండింగ్ అపాన్ మార్కెట్ వచ్చి ఎక్కడ పెరుగుతూ ఉంది ఎక్కడ తగ్గుతా ఉంది చూసుకొని దాంట్లో సేవ్ చేయటం. డెత్ వచ్చి ప్యూర్గా సెక్యూరిటీ ఉండేటువంటి గవర్నమెంట్ బాండ్స్ కానీ గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ కానీ ఇట్లాంటి వాటిల్లో పొదుపు చేయటము. డెత్లో వచ్చి చాలా తక్కువ ఇన్కమ్ ఉంటుంది, పెద్ద ప్రాఫిట్ అయితే కనిపించదు అనమాట. సో బ్యాలెన్స్డ్ ఫ్లెక్సీ కానీ కొంచెం తక్కువే, కానీ ఈక్విటీ వచ్చి ఎక్కడ గ్రోన్ ఉంటుందో ఎక్కడ గ్రోత్ అయితే ఉంటుందో దాంట్లో ఇన్వెస్ట్ చేస్తారు. మనకి మ్యూచువల్ ఫండ్లో ఉండేటువంటి ప్లస్ పాయింట్ వచ్చి ఫండ్ మేనేజర్ మన యొక్క డబ్బుల్ని మెయింటైన్ చేస్తాడు. కాకపోతే దాంట్లో కొంచెం కమిషన్ తీసుకుంటాడు. కంపేరింగ్ టు షేర్ మార్కెట్ కన్నా కొంచెం ప్రాఫిట్ తక్కువ ఉంటుంది, కాకపోతే రిస్క్ కూడా కొంచెం తక్కువగానే ఉంటుంది. ఇంకా ఈక్విటీ మ్యూచువల్ ఫండ్స్లో మనము కనుక ఇన్వెస్ట్ చేసాము అంటే మన గ్రోత్ ఎలా వస్తుంది అంటే మనకి రిస్క్ ఉన్న దగ్గరే ప్రాఫిట్ కూడా ఉంటుందని నేను చాలాసార్లు చెప్పున్నాను కాబట్టి. సో మనం కనుక మనకు ఒక అరకోటి రావాలంటే ప్రతి నెల తక్కువలో తక్కువ ఒక ముప్పై వేల రూపాయలు ఈ యొక్క మ్యూచువల్ ఫండ్స్లో వేసుకుంటా వెళ్ళాలి. అంటే పది నెలలకి మూడు లక్షలు, మూడు లక్షల అరవై వేలు రూపాయలు మనము ఎస్ఐపి ద్వారా ఇన్వెస్ట్ చేసుకుంటా వచ్చాము అంటే ఏడేళ్ళుగా ఉండే మనం కట్టేది హాఫ్ ఆఫ్ the amount కూడా కట్టమన్నమాట. అంటే ఆల్మోస్ట్ వాళ్ళు ఓ సెవెంటీన్ ల్యాక్స్ ఎయిటీన్ ల్యాక్స్ మధ్యలో మనం ఇన్వెస్ట్ చేస్తే దానికి డబల్ త్రిబుల్ అమౌంట్ అయ్యి మనకి fifty lakhs more than fifty lakhs కూడా మనకైతే ప్రాఫిట్ వస్తుంది. అబ్బా ముప్పై వేలు మా దగ్గర లేదు మేము అంత కట్టలేము అంటే మీరు ఎంత కడతారో దానికి క్యాలిక్యులేట్ చేసుకొని అమౌంట్ అయితే పెట్టుకోండి అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ముప్పై వేలు ఉండేవాళ్ళు నేను ముప్పై వేలే కడతానంటే కాదు, ఎవ్రీ ఇయర్ ఒక టెన్ పర్సెంట్ పెంచుకుంటా వెళ్ళాలి. ఇయర్ మొత్తం నెల నెల ముప్పై వేలు కట్టాము, లేదా సంవత్సరానికి ఒకసారి మన ఎత్తుపై అకౌంట్లో వేసుకుని ఎస్ఐపిలో కట్ చేసుకుంటూ వచ్చాం. నెక్స్ట్ ఇయర్కి వచ్చే లోపల ఇంకొక మూడు వేలు నాలుగు వేలు పెంచుకోవడం అనమాట. అట్లా మనం ఏడేళ్లలో టెన్ పర్సెంట్ పెంచుకుంటా వెళ్ళాము అంటే ఫిఫ్టీ ల్యాక్స్ మన చేతిలో ఉంటుంది. అబ్బా ఫిఫ్టీ ల్యాక్స్ అయింది, ఇంక లక్ష అంటే కోటి రూపాయలు కావాలంటే ఇంకొక ఏడేళ్ళు ఆగాలంటే అవసరం లేదండి. ఇందులో కాంపౌండింగ్ ఉంటుందన్నమాట. అంటే మనకు ఆల్రెడీ వచ్చినటువంటి వడ్డీ అసలు మింగిల్ అయిపోయేసి అసలుగా మారి దానికి వడ్డీ వడ్డీ కన్వర్ట్ అయ్యి ఆ వచ్చిన వడ్డీని కూడా షేర్స్లోని మళ్ళీ మ్యూచువల్ ఫండ్స్లోని పెట్టడం వల్ల మోర్ దెన్ అంటే టూ అండ్ హాఫ్ ఇయర్లోని ఒక కోటి రూపాయలు. అంటే ఇదే మెథడ్లో మనం ఇన్వెస్ట్ చేసుకుంటా వెళ్ళాము అనుకోండి, అంటే నెలకు ముప్పై వేలు దానికి ఒక టెన్ పర్సెంట్ ఇయర్లీ యాడ్ చేసుకుంటా ఇంకొక రెండున్నర సంవత్సరం మనం కనుక సేవ్ చేస్తా వెళ్ళాము అంటే కోటి రూపాయలే కూర్చుంటుంది. మళ్ళీ ఒక రెండున్నర సంవత్సరం ఇన్వెస్ట్ చేస్తే ఒకటిన్నర కోటి అయిపోద్ది. సో మన డబ్బు డబుల్ అవ్వాలంటే ఫస్ట్ అదే అంటారు. సో అరుణాచలం మన సబ్స్క్రైబర్ ఒకరు చెప్పారనమాట, ఏదో మూవీలో ఫస్ట్ కోటి సంపాదించింది నాకు గుర్తుంది, తర్వాత ఎన్ని కోట్లు అయ్యాయో నాకు గుర్తులేదు అని మన రజనీ సార్ చెప్పినటువంటి డైలాగు మనీ సేవింగ్లో ఇన్వెస్ట్మెంట్లో చెప్పాను నేను. సో ఆ డైలాగు ఇక్కడ వర్తిస్తుంది అనమాట. ఫస్ట్ మనము ఫస్ట్ ఏడేళ్ళు మనం కష్టపడినాము అంటే దానికి మళ్ళీ ఒక ఏడేళ్ళు అయ్యే లోపల మనకి డబుల్ త్రిబుల్ అయిపోతుంది అమౌంట్. ఇక్కడ మనం పెట్టుబడి ఎంత పెడుతున్నాము, దాన్ని ఎంత పెంచుకుంటా ఉన్నాము, ఎటువంటి మ్యూచువల్ ఫండ్స్లో పెడుతున్నాము, అది డైరెక్ట్గా పెడుతున్నామా లేదంటే బ్రోకర్ మూలంగా పెడుతున్నామా, అందులో ఎంతవరకు ప్రాఫిటబుల్ ఉంది, మనం పెట్టినటువంటి equally mutual funds equity mutual funds పర్ఫెక్ట్గా మంచి దాంట్లోనే ఇన్వెస్ట్ చేస్తున్నారు మన ఫండ్ మేనేజరు లేదా అని చెక్ చేసుకోవాలా. లేదంటే మంచి ఏజెంట్ని పట్టుకొని తన ద్వారా మనమైతే సేవింగ్ చేసుకుంటా రావాలా. అంటే నమ్మకమైనటువంటి ట్రస్ట్ వర్త్ ఉన్నటువంటి యొక్క ఏజెంట్ ద్వారా మనమైతే మ్యూచువల్ ఫండ్స్లో సేవ్ చేసుకోవడం. లేదు ఎస్జిబి ఇట్లా కొన్ని కా యొక్క బ్యాంకుల ద్వారా కూడా మనకి మ్యూచువల్ ఫండ్స్ అలాట్ చేస్తూ ఉంటారు. మనం అక్కడ వెళ్ళినా కూడా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసి ఇందులో ఎంత ప్రాఫిట్ ఉంది, ఎంత బెనిఫిట్ ఉంది, ఎంత గ్రోనప్ అవుతుంది, అంటే ముందు తర్వాత ఎంతవరకు గ్రోనప్ ఉంటుంది అనేసి వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసి దాని తగ్గట్టు మనం ఈక్విటీలో మన యొక్క ఇన్వెస్ట్మెంట్స్ పెంచుకుంటా వెళ్ళడం. అంటే ఒకేసారి వేసేయడం కాకుండా ఎస్ఐపిలో పెట్టడం వల్ల కొంచెం మంచిగా బెనిఫిట్స్ అయితే మంచిగా ఉంటాయి. అంటే ఒకేసారి ఉంది మేము వేసేస్తామంటే అట్లా కూడా వేసుకోవచ్చు, అలా వేసుకున్నా కూడా ప్రాఫిట్ ఉంటుంది. కాకపోతే ఒకేసారి వేసిన దానికి ఎస్ఐపిలో కట్టిన దానికి వేరియేషన్ ఉందండి. ఒకేసారి కట్టిన దానికన్నా కూడా ఎస్ఐపిలో కడతా ఉండేదానికి పెంచుకుంటా వెళ్ళడం వల్ల ఎక్కువ అమౌంట్ ఉంది. నేను సేవింగ్ మీకు one rupee saving challenge, ten rupees saving challenge ఇలాంటివి చెప్పాను కదా. ప్రతిరోజు రెండు వందల రూపాయలు సేవ్ చేసే వాళ్ళకన్నా వన్ రూపీ నుంచి ప్రతిరోజు పెంచుకుంటా వెళ్ళే వాళ్ళకి అమౌంట్ ఎక్కువ క్రెడిట్ అవుతుందన్నమాట. మీకు డౌట్ ఉంటే నాది సేవింగ్ ఛాలెంజెస్ ఒకసారి చూడండి. ఎప్పుడు కానీ ఫ్లాట్గా అమౌంట్ సేవ్ చేసేదానికి, పెంచుకుంటా సేవ్ చేసేదానికి డిఫరెన్స్ ఉంటుంది. సో ఇక్కడ కూడా అదే వర్తిస్తుంది. ఇక్కడ చెప్పేది కూడా అదే మెథడ్ అనమాట. నెల నెల ముప్పై వేలతో పాటుకు సంవత్సరానికి ఒకసారి ఒక టెన్ పర్సెంట్ కనుక మనం పెంచుకుంటా వెళ్ళాము అంటే ఈజీగా మనం అనుకున్న టార్గెట్కి దట్టు ఇప్పుడు ఉండేటువంటి రాబోయే ద్రవ్యోల్బణాన్ని, ఇన్ఫ్లేషన్ తట్టుకొని మనకైతే మంచి ప్రాఫిట్ అయితే ఇస్తుందబ్బా. సో ఎవరికైనా ఇలా ప్లాన్ చేసుకొని మ్యూచువల్ ఫండ్స్లో అమౌంట్ పెట్టాలా అనుకుంటే మాత్రం మీరు వేలుంటేనే పెట్టాలని అయితే డిసైడ్ అంటే అబ్బా అనేసనని ఫీల్ అవ్వకండి. ఒక ఐదు వందలు ఉన్నా కూడా మన మ్యూచువల్ ఫండ్స్లో అయితే పెట్టుబడిగా పెట్టుకుంటా వెళ్ళొచ్చు. ఈ నెలలో ఒక ఐదు వందలు ఉంది, లేదా ఈ ఇయర్ మొత్తానికి నాకు ఐదు వందలే మిగులుతుంది. ఐదు వందల రూపాయలు మ్యూచువల్ ఫండ్లో ఒక మంచి ఫండ్ చూసి ఈక్విటీలోనా, బ్యాలెన్స్లోనా, ఫ్లెక్సీలోనా ఒక దాంట్లో మనకి ఆటో కట్ అవుతుంది, అకౌంట్లలో ఆటో కట్ అవుతుంది అనమాట. సో దాంట్లో మనము మన డీటెయిల్స్ ఇచ్చేసి మన యొక్క ఫండ్ని సెలెక్ట్ చేసుకున్నాము అంటే ఆటోమేటిక్గా కట్ అయిపోయి ప్రతి నెల ఆ డేట్కి మనకి ఆ యొక్క మ్యూచువల్ ఫండ్లో పడిపోతూ ఉంటుంది. మనకి ఎప్పుడు రిటర్న్ కావాలనుకున్నా కూడా సో మన దగ్గర ఉండేటువంటి వాళ్ళ ఫామ్ కానీ డీటెయిల్స్ కానీ వచ్చి ఉంటుంది. దాన్ని ఫిల్అప్ చేసాము అంటే ఎట్లయితే కట్ అయిందో అట్లా వచ్చి మన అకౌంట్లో పడిపోద్ది అనమాట. So easy process. Mutual funds మనం ఎంత ఇన్వెస్ట్ చేసుకున్నా ఎప్పుడు కావాలన్నా రిటర్న్ చేసుకునేటివి ఉంటాయి కొన్ని. వాటిని వచ్చి ఓపెన్ ఎండెడ్ ఫండ్స్ అంటారనమాట. కొన్ని వచ్చి లాక్ ఇన్ పీరియడ్ ఉంటుంది, ఫైవ్ ఇయర్స్, సెవెన్ ఇయర్స్ లేదా two years, three years disturb చేయకుండా ఉండేటువంటి మ్యూచువల్ ఫండ్స్ ఉన్నాయి. ఇవి మనకి లాక్ ఇన్ అంటే ఓపెన్ ఎండెడ్ కదా, క్లోజ్డ్ ఎండెడ్ ఫండ్స్. సో ఇవి వచ్చి అప్పుడప్పుడే ఓపెన్ అవుతాయి. ఎస్జిబి బాండ్స్ లాగా గోల్డ్ బాండ్స్ ఉన్నాయి కదా, ఆ విధంగా ఓపెన్ అయ్యేటివి close ended bonds. Open ended bonds వచ్చి ఎప్పుడు ఓపెన్లో ఉంటాయి. ఆల్రెడీ ఇది ఎన్ఏవి వాల్యూ వచ్చి పది రూపాయలు, ఇరవై రూపాయలు, వెయ్యి, లక్ష కూడా ఉంటాయి అన్నమాట ఒక్కొక్క యూనిట్కి. సో అలా ప్లాన్ చేసుకుని మనకి ఏదైతే బాగా గ్రోత్ అవుతుంది లేదా మనం పెట్టేటువంటి పెట్టుబడి స్ప్లిట్ చేసన్నా పెట్టుకోవచ్చు. కొన్ని రకాల అకౌంట్స్లో స్ప్లిట్ చేసి పెట్టుకున్నా కూడా మనకైతే మంచి మార్జిన్తో మన వాల్యూఫుల్గా మన యొక్క అమౌంట్ని పెంచుకున్న వాళ్ళు అవుతాం.
వచ్చాయి లోపలికి పోవాలా.
ఈ యొక్క చిన్న ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే మాత్రం యూటిలైజ్ చేసుకోండి అబ్బా. అన్నట్టు మనము కనుక ఏం ఈ యొక్క మ్యూచువల్ ఫండ్స్లో పెట్టాలా అంటే త్రో మీకు ఐడియా ఉంటే డైరెక్ట్గా మా యొక్క గ్రోత్ యాప్ లాంటివి డౌన్లోడ్ చేసుకుని మనమే డైరెక్ట్గా మన మొబైల్ నుంచో లేదంటే మన ఇంట్లో నుంచి కూడా ఆపరేట్ చేసుకోవచ్చు, లేదా బ్యాంక్ నుంచి ఆపరేట్ చేసుకోవచ్చు, త్రో ఏజెంట్ ద్వారా కూడా ఆపరేట్ చేసుకోవచ్చు అండి. నాకు తెలిసింది నేను ఫాలో అయినటువంటి ఇన్ఫర్మేషన్ ఇది. మీకు నచ్చితే యూజ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ ఇచ్చి నాకు సపోర్ట్ చేయండి. ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే ఫర్దర్గా అంటే కామెంట్ చేశారంటే నేను రిప్లై ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. నచ్చితే please like and follows. Okay, bye, see you.